Hi friends, welcome to cine family two. Satyabhama serial hero Niranjan. Niranjan ఈ సీరియల్లో క్రిష్ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. నిరంజన్ తెలుగులోనే కాకుండా కన్నడ సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా ఉంటున్నారు. నిరంజన్ అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. అయితే రీసెంట్గా satyabhama serial హీరో నిరంజన్ మరో సరికొత్త సీరియల్తో రాబోతున్నారు. ఆ సీరియల్ పేరు ఏమిటంటే నిన్న జోతే ననకాతే. ఈ సీరియల్ కన్నడ ఛానల్లో ప్రసారం కాబోతోంది. నిన్న జోతే ననకాతే సీరియల్ షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను నిరంజన్ తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఆ ఫొటోస్లో నిరంజన్ తన కన్నడ హీరోయిన్తో కలిసి షూటింగ్ యాప్లో చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కంగ్రాచులేషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. నిరంజన్కి ఈ కన్నడ న్యూ సీరియల్ మంచి సక్సెస్ను ఇవ్వాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.